పామాయిల్ తోటల్లో కలుపు నివారణ కొరకు కూలీలపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. వేర్లు పైనే ఉండడం వల్ల రోటావేటర్ నడిపించాలంటే కూడా ఇబ్బంది. ఇప్పుడు రైతు స్థాయిలో రోటో స్లాషర్ అందుబాటులోకి రావడం జరిగింది. పైన పైనే మొత్తము సాళ్ళ మధ్యలో గడ్డి తీసేసి మొత్తం పామాయిల్ తోటల మధ్యలో కలుపు నివారణ చేసి క్లీన్గా ఉంచి ఒక ఒక లాన్ లాగా మారుస్తుందని చెప్తున్నారు. మనతో పాటు వచ్చేసి నరసింహారెడ్డి రైతు ఉన్నారు. వీళ్ళు పదకొండున్నర ఎకరాల్లో పామాయిల్ తోట సాగు చేస్తున్నారు. మూడు సంవత్సరాల తోట ఇది. ఈ మొదటిసారి గత ఒక వారం రోజుల కింద కొనుగోలు చేయడం జరిగింది. ఈ రోజు ఈ రోటో స్లాషర్ని వాడాడు. అనుభవం ఏ విధంగా ఉందో రైతు మాటల్లో అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రోటో స్లాషర్ కొన్నారు, ఏం సార్ దీని ధర ఎంత పడ్డది?
డెబ్బై ఆరు వేలు
డెబ్బై ఆరు వేలు పట్టింది. ఎట్లా ఈ రోజు ఫస్ట్ టైం వాడారు కదా సార్, ఎట్లా అనిపిస్తుంది సార్?
ఈరోజే ఓపెన్ చేసిన, మంచిగా ఉంది. ఇంతకుముందు గడ్డితోని చాలా సమస్యలు ఉండేది. అయితే ఈ గడ్డి మందు కొట్టడమా లేదా ఏదైనా మిషన్తో తీసేయడమా, దున్నొద్దు దీంట్లో, దున్నితే వేరు డిస్టర్బ్ అయ్యి చెట్లు ఇబ్బంది అవుతుంది.
Okay ఓకే
కాబట్టి దున్నకుండా ఉండాలంటే గడ్డి మందు అన్న కొట్టాలి, ఏదైనా మిషన్తోనైనా తీసేయాలి. గడ్డి మందు కొట్టకూడదు, గడ్డి మందు కొడితే మంచిది కాదు.
okay okay sir.
కాబట్టి మిషన్ల ద్వారా తీయాలి. మిషన్ల ద్వారా తీయాలని నేను రెండు మూడు మిషన్లు కొనడం జరిగింది. బ్రష్ కట్టర్ కొన్నా, స్టబుల్ మూవర్ కొన్నా, ఇంకా వేరే స్లాషర్ అది కొన్నా. కానీ ఏవి కొన్నా అంత మ్యాన్ పవర్తో ముడిపడినే అంత పని చేయలేదు.
పని
ఇది యూట్యూబ్లో చూసి విపిఆర్ ఆగ్రో వాళ్ళ దగ్గర కొన్నా, డెబ్బై ఆరు వేలు పే చేస్తే వాళ్ళు మనకు డోర్ డెలివరీ ఇచ్చారు. లొకేషన్ పెడితే లొకేషన్ షేర్ చేశారు.
ఓకే.
ఈరోజు ఓపెన్ చేసినా ఇప్పటివరకు అయితే మంచిగా అనిపిస్తుంది.
ఇట్లా గడ్డి ఉంది మంచిగా మొత్తం
మంచి మంచి గడ్డి అవుతుంది. మెయిన్ ఏంటంటే మల్చింగ్ అవుతుంది. మన మనకు భూమి మీద ఈ గడ్డి మళ్ళీ మల్చి అయితే అది అది ఎరువుగా తయారయ్యి మళ్ళీ మంచిగా ఉంటుంది,
మొత్తం మళ్ళీ ఎరువులాగా అవుతుంది. ఓకే. కొత్త రైతులు వాడుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా కానీ గడ్డి మందు బంద్ చేసి ఈ వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
రోటో స్లాషర్ కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన సార్ మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి.